Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికన్నా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య అండ్ ప్రెసెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం ఫస్ట్. అండ్ ఇది అన్ని సైన్స్కే అండి, అన్ని రాసుల వారికి. అండ్ మీకు ఇక్కడ రీడింగ్ రెజొనేట్ అవ్వాలి, రాసులు అన్నది ముఖ్యం కాదు. రీడింగ్ రెజొనేట్ అయితే ఆ మెసేజెస్ మీకనే అర్థం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది? Under the deck empress. ఖచ్చితంగా సెపరేషన్లో ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. మీ ఇద్దరు వెరీ వెరీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు recent past. Separation, missing each other, అంటే ఒకరినొకరు మిస్ అవ్వడం. అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన సెపరేషన్ అంటే చాలా పెయిన్ఫుల్ సెపరేషన్ అనమాట. అంటే కొన్ని సెపరేషన్స్ పెయిన్ఫుల్ సెపరేషన్స్ అయినా మాటలు అనుకోవడం అనేది జరగదు. బట్ మీరిద్దరు ఒకరినొకరిని హర్ట్ చేసుకుని, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ హర్ట్ చేయడం, అలాంటి సంఘటనలు అయితే జరిగాయి. ఖచ్చితంగా very very painful ending recent పాస్ట్లో. Ten of swords and five of pentacles. Separation అయినా కూడా ఇద్దరు ఒకరినొకరిని చాలా మిస్ అయ్యారు. And four of swords, no contact situation. Heal అవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఇద్దరు కూడా ట్రై చేశారు. At the same time try చేసినా సరే మర్చిపోవడం చాలా చాలా కష్టం. బట్ చేస్తున్నారు ఇప్పుడు కూడా మర్చిపోవడానికి. ఎందుకంటే present six of swords, nine of pentacles and hierophant. So move on అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీ మీద మీరు ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారు, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అండ్ హర్ఫెంట్ స్పిరిచువల్గా కొంతమంది స్పిరిచువల్గా ట్రై చేస్తున్నారు మూవ్ ఆన్ అవ్వడానికి. సో ఎందుకంటే చాలా పెయిన్ఫుల్ ఎండింగ్ కాబట్టి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింది. సో దానివల్ల ఇక్కడ మూవ్ ఆన్ అవ్వడానికి ఎక్కువ ట్రై చేస్తున్నారు. బట్ చాలా చాలా డిఫికల్ట్గా ఉంది. బట్ అట్లీస్ట్ నేను ఎందుకు హ్యాపీ అంటే మీరు ట్రై చేస్తున్నారు మూవ్ ఆన్ అవ్వడానికైనా. ఎందుకంటే రిలేషన్షిప్ టాక్సిక్ అని మీరు ఫీల్ అయినప్పుడు చాలామంది మూవ్ ఆన్ అవ్వడానికి ఆలోచిస్తారు. ఆ పెయిన్ ఎలా భరించాలి అన్న దగ్గర ఆగిపోతారు. బట్ ఇక్కడ అట్లీస్ట్ మీరు ఇద్దరు లేదా ఒక పర్సన్ అయితే ట్రై చేస్తున్నారు ఖచ్చితంగా. సిక్స్ ఆఫ్ సోర్స్, ఒకసారి సిక్స్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. అది మూవ్ ఆన్ అవడమా లేదా? Yeah, definitely queen of swords, double confirmation. ఖచ్చితంగా మీ పవర్ని మీరు బ్యాక్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇద్దరికి సంబంధించిన ఎనర్జీ ఇది ప్రెసెంట్. సో ఇద్దరు చాలా స్ట్రబన్, ఇద్దరు నాకేంటి నేను ఎందుకు తగ్గాలి అనే ఫీలింగ్లో అయితే ఉన్నారు. అండ్ స్పిరిచువల్గా కూడా మీరు ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా ఎయిర్ ఎనర్జీ ఉంది, gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఆర్ చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది, capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, especially Taurus. And empress and hermit చూసారా? virgo, మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. చాలా చాలా స్ట్రబన్ ఎనర్జీ, డీప్ డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అయింది చాలా మందికి. ఆల్రెడీ మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండుండొచ్చు. సో ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్, ఎందుకంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి చూద్దాం. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, దాని తర్వాత మీ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? సన్ కార్డ్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo, సింహరాశి అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ రైట్ now ఆలోచిస్తున్నారండి డెసిషన్ తీసుకోవడానికి, because two of wands. Yes, తనకి ఇంకా ప్యాషన్ అయితే ఉంది, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ థాట్ అయితే ఉంది, మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ తనకి న్యూ బిగినింగ్ థాట్ అయితే ఉంది. సో ఆలోచిస్తున్నారు. బట్ ఇప్పుడు అప్పుడే మీకు అవన్నీ రివీల్ చేయకూడదు, తనకంటూ ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ హై ప్రీస్టెస్ ఉందండి. హై ప్రీస్టెస్ ఏంటంటే వాళ్ళు కోపమున్న ప్రేమైనా సరే త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు. సో అందుకే మీ పర్సన్ కొంచెం టైం తీసుకుంటున్నారు, తనకంటూ ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఎక్స్ప్రెస్ చేయాలి అని. బట్ తనకి ప్యాషన్ ఉంది. At the same time intentions, ace of pentacles, wheel of fortune and queen of wands, new beginning అనే ఆలోచన ఖచ్చితంగా ఉంది. బట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, కరెక్ట్ టైం వస్తే ఎక్స్ప్రెస్ చేద్దామని. అండ్ ప్యాషన్ అయితే ఉంది. King of wands and queen of wands, మీరిద్దరు divine counterparts, divine feminine and divine masculine energies. ఖచ్చితంగా మీరే తనకి కరెక్ట్ పర్సన్ అని తనకు తెలుసు. ఓకే, మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ తను అవ్వలేకపోతున్నారు. ఒకసారి రీయూనియన్ అయితే బాగుంటుందేమో అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. ఎందుకంటే రైట్ నో తను ఇంకా క్లారిటీకి రాలేదు. And under the deck sun with the moon చూడండి, పాజిటివ్ ఆలోచిస్తున్నారు, నెగిటివ్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయ్యి ఉండొచ్చు. బట్ స్ట్రాంగ్ leo ఎనర్జీ ఉంది. సో ఒకసారి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. But at the same time ఇంకొకసారి నెగిటివ్గా మీ మధ్య జరిగే నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ తలుచుకుని వర్కౌట్ అవ్వదేమో అనే థాట్ కూడా ఉంది. అందుకే ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీ పర్సన్, కొంచెం టైం తీసుకుంటున్నారు. ఇక్కడ చాలా ఫైర్ ఎనర్జీ ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. capricorn, మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి ఆలోచించకూడదు అని మీరు ఫిక్స్ అయినా మీరు తన గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు చాలా కష్టంగా ఉంది మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం. అండ్ 3 ఆఫ్ కప్స్, మీరు ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది, మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, లేదా ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనే థాట్స్ మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎస్, చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ మీకైతే తనతో మాట్లాడాలి అని అయితే ఉంది. మీరు ఇంకా స్టక్ అయ్యే ఉన్నారు. మీరు ఎప్పుడైతే మాట్లాడకూడదు అని గట్టిగా ఫిక్స్ అవుతున్నారో అప్పుడే తన గురించి ఆలోచనలు మీకు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. బట్ మీరైతే డిఫెన్సివ్ మోడ్లో అయితే ఉన్నారు. నో, నేనైతే యాక్షన్ తీసుకోకూడదు అని. But at the same time కాన్స్టెంట్గా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, లేదా తన ఫ్యామిలీ తను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, ఇలా రకరకాల థాట్స్ అయితే మీకు వస్తున్నాయి. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నో చూద్దాం. Tower, sun and chariot.
సో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, అదైతే షూర్. సో ఇప్పుడు రైట్ నో తను కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉండొచ్చు, బట్ వెరీ సూన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. But slow moving action. Once action తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ అయితే మీ ఇద్దరి మధ్య ఉంటుంది. ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఉంటుంది. బట్ మీ పర్సన్ ఇంకా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు, virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, are leo fire sign అయి ఉండొచ్చు. బట్ ఖచ్చితంగా తనైతే యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే తను ఇప్పుడు ఒక సెపరేషన్ పెయిన్లో ఉన్నారు. ఆ పెయిన్ ఇంకా ఎక్కువ అయిన తర్వాతే యాక్షన్ తీసుకుంటారు. సో కొంచెం టైం అయితే పడుతుంది. అట్ the same time ఈ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి. సో వాటన్నిటి గురించి కూడా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో మీరు మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. Two of Swords with Page of Cups and Two of Cups. మీకు తెలుసు ఈ పర్సనే మీ పర్సన్ అని, మీరు సెపరేషన్లో ఉన్నా సరే, బట్ మీరు యాక్షన్ తీసుకోవాలా లేదన్నది మీకు క్లారిటీ లేదు. ఎందుకంటే టూ ఆఫ్ సోర్డ్స్ మీకు కమ్యూనికేషన్ చేయాలని ఉంది, at the same time communication కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ టూ ఆఫ్ సోర్డ్స్ మీరు ఇంకా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, యాక్షన్ తీసుకోవాలా వద్దా అన్నది. సో నో, బట్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు ఇక్కడ. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, మీ రిలేషన్షిప్లో ఎటువంటి అప్గ్రేడ్ ఉంటుంది చూద్దాం. Three of Swords, Two of Cups and Emperor. Clarify చేద్దాం కార్డ్స్ని. Judgement, Three of Wands and Page of Pentacles. So ఖచ్చితంగా మీ ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు నియర్ ఫ్యూచర్ ఎనర్జీ. అండ్ ఇద్దరికీ తెలుసు మీరిద్దరు మీ ఇద్దరికి కరెక్ట్ అని. బట్ ఇక్కడ కొన్ని ఈగో క్లాషెస్ వల్ల కొంచెం డిలే అయితే కనిపిస్తుంది. బట్ కమ్యూనికేషన్ అయితే చేసుకుంటారు మీరిద్దరు. వెరీ సూన్ ఒక మంచి అప్గ్రేడ్ అయితే రిలేషన్షిప్లో ఉంటుంది. ఈ సెపరేషన్ సైకిల్ అన్నది అయితే ఎండ్ అవుతుంది ఖచ్చితంగా. బట్ కొంచెం టైం పడుతుంది. బట్ ఈ టైంలో ఏంటంటే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ అయితే ఉంది. సో మీ మెంటల్ హెల్త్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ మేజర్ అప్గ్రేడ్ అయితే కనిపిస్తుందండి, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేసుకుంటారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి అన్న చూద్దాం ఓవరాల్గా. Knight of Swords, Nine of Cups, Five of Wands. So అన్నెసెసరీగా ఎటువంటి ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళకండి. ఫైవ్ ఆఫ్ వాండ్స్. ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే మీ రిలేషన్షిప్లో దాన్ని ఎంటర్టైన్ చేయకండి. ఒకవేళ మీ సైడ్ నుంచి ఏమన్నా థర్డ్ పార్టీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఇన్వాల్వ్ అవుతున్నా వాళ్ళని ఎంటర్టైన్ చేయనివ్వకండి. Okay. And major wish fulfilment very soon మీ రిలేషన్షిప్లో are me career wise ఏదైనా మీ లైఫ్లో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది మీకు. ఒక మంచి విష్ ఎప్పటి నుంచో మీకు తీరట్లేదు అనుకున్నది వెరీ సూన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్, ఏ అయితే మీకు లైఫ్లో కొన్ని ఏరియాస్లో, మీ లైఫ్లో కొన్ని ఏరియాస్లో లేదా కెరియర్, మనీ ఎక్కడేది అక్కడే ఆగిపోయింది, అసలు మూమెంటే లేదు, ఏమీ ప్రోగ్రెస్ లేదు అనుకున్న దానిలో మీరు యాక్షన్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది. And king of pentacle stability. So me career wise, financial wise అయితే స్టెబిలిటీ, బట్ మీరు కొంచెం లాజికల్గా ఉండాలి, స్ట్రాటజీస్ అప్లై చేయాలి మీ కెరియర్ వైజ్. మీరు స్ట్రాటజీస్ కనుక అప్లై చేస్తే ఖచ్చితంగా మీకు గ్రోత్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, సో మీరు ఏదైనా వర్క్ రిలేటెడ్ ఉన్నప్పుడు ప్రాజెక్ట్ వర్క్ కానీ లేదా వేరే వర్క్ సంబంధించి వేరే వాళ్ళతో కంబైన్ అవ్వండి. కంబైన్ అవ్వడమే కాకుండా వాళ్ళ వర్క్ని కూడా అప్రిషియేట్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. బస్ అన్నెసెసరీ వాటిలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వకండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. సో ఇదండి reading. Thank you so much. Please do share, like and subscribe. Thank you.